నమస్కారం, నా పేరు శ్రీరామ్ చరణ్. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జీల ధర్మాసనం జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారి ఒక తీర్పు ఇచ్చారు మెయింటెనెన్స్ కేసులో. Shri Usharani and another versus Modula Srinivas and others. రెండో భర్త నుంచి section one twenty five C R P C ప్రకారము మెయింటెనెన్స్ అడిగే హక్కు ఉంది. ఈవెన్ ఆల్రెడీ ఆవిడకి మొదటి భర్తతో వివాహం అయ్యి అతనితో విడాకులు తీసుకోకపోయినా కూడా, అంటే మొదటి భర్త నుంచి లీగల్గా విడాకులు తీసుకోకపోయినా కూడా రెండవ భర్త నుంచి ఈ విధంగా మెయింటెనెన్స్ అడిగే హక్కును కలిగి ఉన్నారు. తెలంగాణ హైకోర్టు తన భర్త నుండి మెయింటెనెన్స్ కోసం పిటిషన్ ఫైల్ చేస్తే దాన్ని తిరస్కరించింది తెలంగాణ హైకోర్టు. కారణం, ఆమె తన మొదటి భర్త నుంచి చట్టపరంగా విడాకులు తీసుకున్నందుకు. ఇట్లా మొదటి భర్త నుంచి విడాకులు తీసుకోకుండా రెండవ వివాహం చేసుకున్న రెండవ భర్త నుంచి మెయింటెనెన్స్ కోరే హక్కును కలిగి ఉందని సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పునివ్వడం జరిగింది. ఆమె రెండవ భర్తతో వివాహం చేసుకుని తన మొదటి భర్తతో విడాకులు తీసుకోకుండా ఉన్నందుకు కూడా, విడాకులు తీసుకోకపోయినా కూడా మెయింటెనెన్స్ అడగచ్చు. ఆమె రెండో భర్తతో వివాహం చేసుకుని మొదటి భర్తతో విడాకులు తీసుకోకుండా కూడా మెయింటెనెన్స్ అడగచ్చు. ఇద్దరు కలిసి ఉన్నారు. వాళ్ళకి ఒక బాబు కూడా పుట్టడం జరిగింది. తర్వాత అనివార్య కారణాల వల్ల విడిపోయారు. ఇట్లా మొదటి భర్తతో విడాకులు తీసుకోకుండా రెండో భర్తతో రెండో వివాహం చేసుకుని కూడా సదరు భార్య రెండో భర్త నుంచి section one twenty five C R P C అనుసరించి మెయింటెనెన్స్ అడిగే హక్కును కలిగి ఉన్నారు అని గౌరవ సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇవ్వడం జరిగింది.